యేసు నమ్ముకున్నామండి, ప్రార్థన చేస్తున్నాం, అయిపోయింది అంతే. కానీ ఏం చేయరు? యేసు ప్రభుని లోతుగా తెలుసుకోరు, రక్షణ యొక్క విలువలను లోతుగా తెలుసుకోకపోవటము. కానీ ఇక్కడ మనం చదువుతున్నాం ఏంటంటే ప్రేమ దేవుని వాక్యంలో ఇస్సాకు ఏం చేయరు? బావి తవ్విస్తున్నాడండి. అర్థమైంది? బావిని తవ్విస్తున్నాడు. అబ్రాహాము ఒకప్పుడు తవ్వాడు, దాన్ని మూసేశారు. అర్థమవుతుందండి? ఇప్పుడు శత్రువైన సాతాను ఎప్పుడు కూడా ఒక సత్యాన్ని ఒక దైవజనులు ప్రకటిస్తున్నారంటే, దైవ సేవకులు ప్రకటిస్తున్నారంటే ఆ యొక్క సత్యము ప్రియులారా వారు పోయిన తర్వాత ఏం చేస్తారు? ఆ సత్యాన్ని మళ్ళీ కప్పిపెట్టాలని సైతం చూస్తుంటాడు. అందుకే ప్రియులారా, మా ఎవరైతే మనకు దైవజనులు దైవ సేవకులు బోధిస్తూ ఉన్నారో ప్రియమైన బిడ్డలారా, ఆ బోధనకు సంపూర్తిగా విశ్వాసం ఉంచి ఆ బోధన ఏం చేయాలి? మనము వెంబడించు వారుగా ఉండాలి ఇస్సాకులాగా. ఎందుకంటే సైతాన్ని ఎప్పుడు కూడా ఏం చేస్తాడు ప్రియమైన బిడ్డలారా? ఉపదేశం రాగానే ఏం చేస్తున్నాడు? ఆ ఉపదేశం తిరిగి వాళ్ళు లేని సమయంలో లేని కప్పి పెట్టాలనుకుంటాడు. అందుకనే ఎవరైతే దేవుని వాక్యమును దేవుని వచనాన్ని వింటారో వాళ్ళు ఏం చేయాలి తెలుసా? తిరిగి దాన్ని ఏం చేయాలి? కాపాడుకోవాలి, అందులో నిలబడాలి. ఇస్సాకు అదే స్థలంలో అదే బావిని తవ్వుతున్నట్టుగా అదే ఉపదేశం పట్టుకుని ఏం చేయాలి? అందులో నిలబడే వారుగా ఉండాలి. అర్థమైందండి? దైవ సేవకులు ఒకటి బోధిస్తే మేము ఒకటి బోధిస్తామని, మేము ఒకరు వాళ్ళు ఒక రీతికి నడుస్తాం, మేము ఒక రీతికి నడుస్తాం, వాళ్ళే నడుస్తారు, మేము నడవలేము అనుకొని చాలా మంది ఏం చేస్తారంటే విడిచిపెడుతూ ఉంటారు. ఇది ఎందుకు మీకు ఈ విషయాన్ని బోధిస్తున్నామంటే మా తర్వాత మీరు ఏం చేస్తారు? పట్టుకోవాలి, అందులో మీరు కూడా నిలబడాలి, ఆ ప్రకారం మీరు నడవాలి, వదిలిపెట్టొద్దు. వారిలాగా మేము ఎక్కడ ఉంటామండి అనుకుంటే వారు మేము ఇచ్చి బోధించే బోధ, మేము నడిచే మార్గం ఏమవుతుందో తెలుసా? మేము వెళ్ళంగానే మళ్ళీ అదేమవుతుంది? ఫిలిష్తీయులు మూసివేస్తారు. అర్థమవుతుందండి? మూసివేస్తారు. అందుకని కొత్త మార్గం ఏర్పాటు చేసుకోవడం కాదు. అర్థమైందా? మేము సపరేట్, మాకు ఇష్టం, మేము అలా లేము, మేము ఇలా అని ఎవరికి వారు సొంత మార్గాలు ఏర్పాటు చేసుకోకూడదండి. ఆనాడు అబ్రహాం నడిచిన మార్గములో ఇస్సాకు నడిచాడు. ఆ రీతిగానే అపోస్తులు అది నడిచారు. ఆ మార్గంలో మనము కూడా నడవలసిన బాధ్యత ఉందండి.
విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాల్సిన వారం అన్నాం. అబ్రాహాము ఎక్కడ బావి తవ్వాడో అక్కడే బావి తవ్వుతున్నాడు. మరి తవ్వాడు, కానీ మరి నేను ఇంకొక పేరు పెడతాను, వేరే పేరు పెట్టలే. ఏ పేరు పెట్టాడు? తన తండ్రి అయిన అబ్రాహాం ఏ పేరు పెట్టాడో ఆ పేరే దానికి పెట్టినట్టుగా ఇక్కడ వాక్యం మనం చూస్తాం. మన పితరులు వేసిన పునాది, అపోస్తులు వేసిన పునాదిలో ఏం చేయాలి? ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి ఏం కావాలి? అందులోనే ఏం చేయాలి? కట్టవలసింది అదే బావులను తవ్వాల్సిన వాళ్ళం విన్నాం. విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. దాన్ని తవ్వాలి. ఏదో వాక్యాన్ని పై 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 పైన మనం చూసుకొని వెళ్ళిపోవడం కాదు. చాలాసార్లు మనం పై పైన వాక్యాన్ని చూస్తాం, పై పైన చదువుతాం, పై పైనే మనం నడుస్తాం, పై పైన మనకు అనుకూలంగా నడుచుకుంటూ వెళ్ళిపోతాం. ప్రియులారా, పై పైన చూస్తే ఏముండదు, నీలో నీళ్లు కనబడవు, నిత్య జీవం రాదు, ఉజ్జీవం రాదు, శక్తి రాదు. ప్రియమైన పిల్లలు, అందుకని ఇస్సాకులో ఏం చేయాలి చేస్తా? తవ్వాలి. ఇస్సాకు తవ్వాడండి. ఏం తవ్వాడు? వేరే వేరే స్థలంలో తవ్వలే. ఎక్కడ తవ్వాడు? అబ్రాహాము తన పితరుడైన అబ్రాహాము ఎక్కడ తవ్వాడు అక్కడ తవ్వాలి. మార్గం ఒకటే, ఒకే అదే ఏ స్థలంలో అయితే పితరులు తవ్వాడు అదే స్థలం. అదే రీతిగా ఆనాడు అపోస్తులు ఏం బోధించారో, అపోస్తులు ఏ రీతిగా నడుచుకున్నారో, అపోస్తులు ఈ లోకంలో ఏ రీతిగా జీవించారో ఆ రీతిగా జీవించడము ప్రతి శిష్యుని కూడా అవసరమై ఉన్నది, ప్రతి సేవకునికి అవసరమైనది, ప్రతి సంఘానికి అవసరమై ఉంది. ప్రియులారా, ఇది ప్రతి ఒక్కరు కూడా బాగా అర్థం చేసుకోవాలి. అందుకని ఈయన ఎక్కడ సపరేట్గా వెళ్ళి ఏం చేయలేదైనా ప్రియులారా, తవ్వలేదండి. సపరేట్గా వెళ్ళి తవ్వలేదైనా బావిని. ఏ స్థలములో అయితే ప్రియమైన బిల్లారా, ఏ స్థలంలో అయితే తన తండ్రి అయిన అబ్రహాము తవ్వాడో అదే స్థలంలో ఏం చేస్తున్నాడండి? ఈయన తవ్వుతున్నట్టుగా మనం చూస్తుంటున్నాం ప్రియమైన బిడ్డలారా. అదే రీతిగా ఆ దినాల్లో మనం మన దిన పోయిన తరగతిలో మనం నేర్చుకున్నాం. అయితే పురాతన మార్గం ఏది అని అడిగి తెలుసు, అందులో నడుచుకోండి. కొత్త మార్గాలు కావు, కొత్త మార్గాలు కాదు, కొత్త వేరు కనిపెట్టకండి. ఇవాళ రేపు అనేకమైన నవీన మార్గాలు కనిపెడుతూ నవీన రీతిగా ఏం చేస్తారు, కొత్త కొత్త సేవా విధానాన్ని ఏం చేస్తున్నారండి, కనిపెడుతున్నారు. కొత్త కొత్త రకంగా సేవ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. రోజు సేవను ఏం చేస్తున్నారు, సింపుల్గా ఎలా చేయాలి, సింపుల్గా ఎలా చేయాలి, కష్టపడకుండా ఎలాగా పరిచయం చేయాలి, కష్టం లేకుండా ఎలా ఆత్మలు రాబట్టుకోవాలి జనాల్ని అని ప్రియమైన ప్రయాసపడుతున్నటువంటి స్థితి ఈ దినాల్లో ఉంది ప్రియమైన బిడ్డలారా. అలా కొత్త కొత్త మార్గాల్లో నువ్వు కనిపెడితే, ఎందుకంటే వాక్యం అనేది ఒకటే, ఉపదేశం అనేది ఒకటే, మార్గం యేసుక్రీస్తు చూపించిన మార్గం ఒకటే. అది ఏ స్థాయి వ్యక్తి అయినా సరే, దరిద్రుడి నుంచి ధనవంతుడి వరకు కూడా, చదువులేని వాడు చదువుకున్న వాడి వరకు కూడా, ఈ ప్రపంచంలో ఏ ఉన్నటువంటి వ్యక్తి అయినప్పటికీ సరే, నిజముగా క్రీస్తు నడిచినటువంటి మార్గంలో నడిచినప్పుడు ప్రియులారా, కంపల్సరిగా అది లోయ గుండా వెళ్ళవలసినదే, లోయ గుండా వెళ్ళవలసినదే. లోయ శ్రమను చూపిస్తుంది, నిందలో బాధను చూపిస్తుంది, అనేక రకాల పరిస్థితులు చూపిస్తుంది. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఎవరైతే నిజముగా పితరులు నడిచిన మార్గంలో నడు యేసు క్రీస్తు యొక్క అడుగుజాల్లో, అపోస్తుల యొక్క అడుగుజాల్లో నడుస్తూ ఉన్నారో ప్రియమైన బిడ్డలారా, నిత్యంగా వారి కలిగిన అనుభవాలు మనకు కూడా ఏమవుతుంది, కలుగుతుంది. అలాగనే వారికి ఉన్నటువంటి యొక్క దైవ శక్తి, లేదా వారి ద్వారా ఎలాంటి యొక్క ఆశీర్వాదం ఈ ప్రపంచానికి వచ్చిందో, అదే రీతిగా నీ మూలంగా నా మూలంగా ఏ ప్రియమైన ఆ పురాతన మార్గం అపోస్తుల పునాది మీద కట్టబడినటువంటి యొక్క సంఘము ద్వారా కూడా ఈ లోకానికి ఆశీర్వాదం వస్తుంది. ఈ లోకానికి కూడా ఏమవుతుంది, ఆశీర్వాదం వస్తుంది. ఈ సంఘము ద్వారా ఈ లోకానికి ఏమి తెలియపరచాలని దేవుడు ఉద్దేశించాడో ఆ కార్యము ప్రియులారా తెలుపబడుతుంది. ఒక సంఘానికి గొప్ప బాధ్యత ఉంది తెలుసానండి. ఎఫెసీ రాసిన పత్రిక మనం చేసినప్పుడు చూడండి, పరిశుద్ధ గ్రంథం తెరిచి ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం నుంచి చదువుదాం. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసు నందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా, చూడండి, దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసు నందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని. చూడండి, సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధించ శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము అన్యజనుల్లో ప్రకటించుటకు సమస్తము సృజించిన దేవుని యందు పూర్వకాలం మరుగై ఉన్న ఆ మర్మమును గురించిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచబడుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను. చూడండి, శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము అన్యజనుల్లో ప్రకటించుటకు. ప్రియులారా, దేని ద్వారా? సంఘము ద్వారా. చాలా విషయాలు ఇక్కడ ఉన్నాయి. అందులో ఒక అంశం ఏంటంటే సంఘము ఏం కావాలి? నానా విధమైన జ్ఞానము ఈ లోకంలో ప్రచురపరచాలి. ఈ లోకంలో కాదంటే పరలోకములో వారికి కూడా ప్రచురపరచబడాలంట. మనకున్నటువంటి మన పట్ల దేవుడి ఏర్పాటును బట్టి పరలోకంలో దేవదూతలు కూడా ఏం కావాలి? విని ఆశ్చర్యపోవాలి. పరలోక ప్రధాన సైతమే ఆశ్చర్యపోవాలి. ఎందుకంటే అలాంటి ఒక ఏర్పాటు మనకి దేవుడు ఇచ్చాడు. మనకి ఇవ్వబడేటువంటి యొక్క ఐశ్వర్యము, ఆధిక్యత పరలోకములో వాళ్ళకి లేదండి. పరలోకమున దేవదూతలకు సైతం లేదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. పరలోకమున్నటువంటి ప్రధానులకు అధిపతులకు కూడా యొక్క ఆధిక్యత లేదు. మన ద్వారా వాళ్ళు కూడా ఏం చేయాలి? చూసి ఏం చేయాలి? నేర్చుకోవాలంట ప్రియమైన బిడ్డలారా. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ విషయాన్ని బాగా, అందుకని ప్రియులారా, ఇస్సాకు ఏ రీతిగా అయితే అబ్రహాము నడిచినటువంటి అదే త్రోవలో, అదే లోయ గుండా నడిచాడు, అదే రీతిగా ప్రియులారా, అదే రీతిగా ఏం చేయాలి? ఆ యొక్క లోయలో తన తండ్రి అయిన అబ్రహాము ఎక్కడైతే బావి తవ్వాడో అక్కడే బావి తవ్వుతున్నాడు. అదే స్థలంలో బావి తవ్వి మళ్ళీ ఏం చేస్తాడు తెలుసా? అదే పేరు పెడుతున్నాడు. పేరు మార్పు లేదు. అంటే దేవుని బిడ్డలైన మనము ఈ దినాల్లో మనం ఏ రీతిగా నడవాలి? సార్ మనం ఏం పరిశీలన చేసుకోవాల్సిన వస్తున్న బాధ్యత ఎంతైనా ఉన్నది.
సంఘం అనేది ఒకటే, ఒకే ఉపదేశము, ఒకే పునాది, అది అపోస్తుల పునాది. ఆది సంఘము ఏ రీతిగా కట్టబడిందో, అనగా ఆది విశ్వాసులు ఒక్కొక్కరు కూడా ఏ రీతిగా వారు జీవించారో, ఏ రీతిగా ఆత్మీయంగా ఎదిగారో, ఏ రీతిగా ప్రియమైన పిల్లారా క్రీస్తును లోకానికి ప్రత్యక్షపరిచారో, ఆ రీతిగా నీవు నేను మనం కూడా ఏం కాలేదు, క్రీస్తును జ్ఞానాన్ని ప్రత్యక్షపరచాలి. నా ప్రత్యక్షపరచాలి నిత్యముగా మనం ఏం చేయాలి? క్రీస్తు జ్ఞానాన్ని మనం పొందుకోవాలని, క్రీస్తును గురించి మనం తెలుసుకోవాలి, క్రీస్తును తెలుసుకోవాలి. అందుకే దీని గురించి చెప్పాను. ఇదే ఎఫెసీ రాసిన పత్రికలు ఇంకో మాట కూడా రాయబడింది మరి ప్రియులారా, 4వ అధ్యాయం 11 ఎఫెసీ రాసిన పత్రిక 4:11. మనం అందరము విశ్వాస విషయంలో దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో ఏకత్వం పొంది
చెప్పురా.
ద్వారా మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ దేవుడి వాక్యం క్లియర్ చెప్తే ఏంటంట, మనమంట క్రీస్తు క్షమించాలి ఏంటంటే దేవుని కుమారుని గురించి జ్ఞాన విషయంలో ఏకత్వం పొందాలంట. ఇది అర్థమేంటిది? అర్థమైందండి? యేసుక్రీస్తును గూర్చిన లేక దేవుని కుమారుని గురించి జ్ఞాన విషయంలోనంట. యేసుక్రీస్తును ఏంటంటే దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలో అంటే ఏంటిది? దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలో. ఎందుకంటే మన యొక్క పని, రక్షణ పొందిన మనకు ఉన్నటువంటి పని ఏంటిదంటే మనం అందరం కూడా ఏం కావాలి? క్రీస్తు స్వభావంలో మార్చబడాలి. అది అసలు అసలైన మన పని. రక్షణ పొందిన ప్రతి ఒక్కరు ఏం చేయాలి? క్రీస్తు స్వరూపంలోకి మార్చబడాలి. అంటే క్రీస్తు గుణలక్షణంలోనికి మనం అందరం మార్చబడాలంటే క్రీస్తును గురించి నువ్వు తెలుసుకోవాలి, క్రీస్తును గురించి జ్ఞానం తెలుసుకోవాలి. యేసు తెలుసు నమ్ముకున్నానండి అంటే నేను సరిపోదు, ఆయన గురించి సకలము తెలుసుకోవాలి. అర్థమవుతుంది? ఎందుకంటే యేసు క్రీస్తు అసలు పరిశుద్ధ గ్రంథమే ఆధారం క్రీస్తే. వింటున్నారండి? పరిశుద్ధ గ్రంథం యొక్క మూలం అంటే అది సెంటర్. ఏం తెలుసా? అన్ని బైబిల్ మొత్తం చెప్పేది రాబోతున్న యేసు ప్రభు గురించి.
అనేక విషయాలు ఉన్నాయి యేసు ప్రభు గురించి. దాన్ని నేర్చుకుంటేనే, దాని గురించి తెలుసుకుంటేనే నువ్వేమవుతావు, జ్ఞాన విషయం ఎదుగుతావు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఎంతవరకు తెలుసు యేసు ప్రభు గురించి మనకి? కాబట్టి నేర్చుకొని ఎన్నో ఉన్నాయి ఇంకా. తెలుసుకుంటేనే ఆ రీతిగా ఎదగలం. ఎదురు ఏం చేయాలి? ఎదగలం. ఎంత తెలుసుకుంటే అంతగా ఏం కావాలి మనము పరిశుద్ధపరచబడగలము, పవిత్రపరచబడగలము. మన గుణలక్షణాలు ఏమవుతాయి? మారుతాయి. మనం మార్చేది దేవుని వాక్యము. ఆ జీవితాన్ని మార్చేది ప్రేమ ఎవరిని? యేసు ప్రభు. ఆయన వాక్యం మారుస్తుంది. ఆయన గురించి ఎంత తెలుసుకుంటే అంతగా ఏమవుతావు, నువ్వు మార్పు పొందే అవకాశం ఉంది. లేకపోతే ప్రయోజనము లేదు ప్రియమైన సహోదరి సహోదరు. అందుకనే బావి అనేది యేసుక్రీస్తును, యేసుక్రీస్తు దగ్గర కలిగిన రక్షణను మనకు తెలియపరుస్తుంది. దాని ఏం చేయాలి? మనం తవ్వటం నేర్చుకోవాలి. ఏది తవ్వాలి? ఎవరి ఇష్ట ప్రకారం ఎవరు ఉన్న చోట్ల నేను ఇలాగే ఉంటానండి, నేను ఉండే స్థలంలో నేను ఉంటాను, నేను ఎలా ఉంటానో అలాగే ఉంటాను, నేను మారను, నా ప్లేస్ మారదు, నేను దేన్ని విడిచిపెట్టను, నేను ఇలాగే ఉంటాను అనుకొని అలాగే ఉండి నీ ఇష్టం వచ్చిన రీతిగా నడుచుకొని ఇష్టం వచ్చిన రీతిగా పనులు చేస్తూ ఇష్టమైన స్థలంలో తవ్వుతానంటే నీకు ఆ యొక్క నది దొరక, ఆ యొక్క జీవజలము బావి నీకు దొరకదు. ఆ బావి తవ్వలేవు. కొత్త బావి తవ్వటానికి పూడ్చివేయబడిన బావి తవ్వటానికి ఏముంది? చాలా తేడా ఉంది. ఏది ఈజీ? కొత్తగా బావి తవ్వడం ఈజీయా లేక పూడ్చివేయబడిన బావిని తవ్వడం ఈజీయా? మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతికి ఇచ్చాడు. యేసుక్రీస్తును గురించి, ఆయన రక్షణ గురించి ఏం చేస్తుంది మనకి తెలియపరుస్తుంది. అందుకే నన్ను జాగ్రత్తగా ఏంటంటే వెతుకువాడు నన్ను కనుగొంటాడు. సామెతలో రాయబడింది ఏంటంటే ఆయన జాగ్రత్తగా కనుగొంటే తెలుసుకుంటారంట. అందుకని దేవుని వాక్యాన్ని పరిస్థితిని చదువుకోవాలి. అలాగే బోధించే దైవ సేవకుల రేంజ్ నేర్చుకోవాలి.
అర్థమవుతుందండి విషయం మనకు బాగా అర్థం. మనకే తెలియలేదు అనుకోండి, ఇంకొకరు మనం ఎలా చెప్పగలము? కానీ ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఒక ముఖ్యమైన విషయం ఏంటి తెలుసా ద్వారా, ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాము నడిచిన మార్గం నడిచాడు. అలాగే అబ్రహాం ఏ రీతిగా అయితే గుణలక్షణం కలిగి ఉన్నాడో ఇస్సాకు కూడా కలిగి ఉన్నాడు. అబ్రహాము తవ్వినప్పుడు ఫిలిష్తీయులు వచ్చి గొడవ పెట్టినప్పుడు ఆ బావులను వారికి విడిచిపెట్టేశాడు. మనమైతే ఏం కొట్లాట పెట్టుకునే వాళ్ళం, నేను తవ్వాను కదా. ఈ దినాల కొట్లాట ఎందుకు వస్తుంది మన జీవితంలో? మనం విడిచిపెట్టుకోవడానికి ఇష్టం ఉండదండి, విడిచిపెట్టడానికి ఇష్టం ఉండదు. లేదా మన సొంత ఇష్టాన్ని విడిచిపెట్టడం ఇష్టం ఉండదు. ఎవరైనా మనల్ని ఏమైనా అంటే మనల్ని అంటే వదిలిపెట్టడానికి మన ఇష్టం ఉండదు. ఫస్ట్ మన అహమును, మన ఇష్టాన్ని, మన సుఖాన్ని విడిచిపెట్టడం మనకి ఏముండదు, ఇష్టం ఉండదు. అందుకనే కొట్లాట పెట్టుకుంటాం, కొట్లాట పెట్టుకుంటాం ప్రియమైన బిల్లారా. కానీ అబ్రహాం అట్లా కాదు, అబ్రహాం అట్లా కాదండి. కష్టపడి తవ్వించాడు బావిని. ఏం చేశాడు? ఫిలిష్తీయులు వచ్చి ఏం చేశాడు? గొడవ పెట్టారు, తను విడిచిపెట్టాడు. అలాగే అనేక బావులు తవ్వాడు. ఆయన చనిపోగానే బావులన్నీ మూసేశారు మళ్ళీ. ప్రియమైన బిడ్డలారా. తర్వాత ఇప్పుడు ఇస్సాకు అదే దారి కూడా నడుస్తున్నాడండి. ఆయన వెళ్ళి కొత్తగా బావి తవ్వట్లే, తన అబ్రహాము తవ్విన బావినే తిరిగి తవ్వుతున్నాడు. అలాగే వాళ్ళు కూడా గొడవకు వచ్చారు. ప్రియమైన బిల్లారా, ఏం చేశారు? ఇస్సాకు కూడా అలాగే విడిచిపెట్టేశాడు వాళ్ళకి. కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంది, సింపుల్గా అర్థం చేసుకున్న విషయం ఒకటే ప్రియమైన, మనం మన పితరులు నడిచిన మార్గం నడుద్దాం, అపోస్తులు నడిచిన మార్గం నడుద్దాం, అపోస్తులు క్రీస్తుని ఎరిగిన రీతిగా మనం ఎరుగుదాం. మన పరిశుద్ధ సంఘము, ఆది అపోస్తుల సంఘము కూడా క్రీస్తుని ఎరిగినదై, క్రీస్తు జ్ఞానము కలిగినదై, రక్షణ గురించి జ్ఞానము కలిగినదై, రక్షణలు ఎదిగి క్రీస్తు స్వభావంలోకి మార్చబడినట్టుగా మనం చూస్తున్న రీతిగానే మనం కూడా అతను ముందుకు సాగుదాం. ప్రభు ఆత్మ మనందరికీ తోడై నడిపించిన గాక. కళ్ళు మూసంటే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord.
స్తోత్రం ప్రభు, స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీ స్తుతులు, పవిత్రుడా నీ స్తుతులు ప్రభు, పరలోకపు తండ్రి నీ స్తుతులు ప్రభు, జీవముల దైవమా నీ స్తుతులు, రాజులకు రాజానికి వందనాలు. ఈ రాత్రి కాలంలో ప్రజల మీద మమ్మల్ని తోడుకొని వచ్చి ప్రభు నువ్వు మాట్లాడు ప్రతి మాట వందనాలు. అబ్రాహాము నడిచినటువంటి మార్గంలో ఇస్సాకు నడిచాడయ్యా. తన పితరుడు అబ్రహాము తవ్వినట్టు బావిని మళ్ళీ తిరిగి తవ్వినాడు. అబ్రహాం ఫిలిష్తీయులు ప్రభు వచ్చి గొడవ పెట్టినప్పుడు అది విడిచిపెట్టేశాడు. అలాగే ఇస్సాకు కూడా అదే పని చేశాడు ప్రభు. అదే రీతిగా ఈ దినము నీ వాక్యం ద్వారా మా పితరుల గురించి నేర్చుకుంటున్నప్పుడు ఆ పితరులు నడిచిన మార్గంలో ప్రభా నీవు ఈ లోకానికి వచ్చి చూపించావు. అదే రీతిగా అపోస్తుల ద్వారా చూపించావు. అదే మార్గంలో మేము నడవటానికి ఒక కృప దయచే, నిన్ను తెలుసుకోవడానికి, నీవు ఇచ్చిన రక్షణ గురించిన జ్ఞానం పొందుకోవడానికి ఒకరు కృప దయచే, జ్ఞానవేకం దయచే, తెలివి దయచే, బలపరిచి నడిపించు. రాత్రి కూడిన ప్రతి బిడ్డలకు కూడా ఈ వాక్యం ఫలింపచేసి గొప్ప చేసుకోమని, దాంట్లో ఇంకా అనేక విషయాలు నేర్చుకొని మీరు ఎదగటానికి పవిత్రాత్మల నీవే గొప్ప కృప చూపించమని, గొప్ప చేసుకోమని యేసు పాసనం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కూడిన మనందరిలో సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు వందనాలు. ప్రైజ్.